Hello friends, welcome to Suneetha kitchen. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ టేస్టీ వంకాయ వేపుడిని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. తక్కువ మసాలాతో చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు తయారీ విధానాన్ని చూసేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని అందులోకి one and half tablespoon oil వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా పోపు దినుసులు వేసుకోవాలి. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ కలిపి ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. పోపు దినుసులు దోరగా వేగిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి ఒక మూడు తీసుకొని ఈ విధంగా పొడవుగా కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం దోరగా వేగిన తర్వాత ఇందులోకి ముందుగానే కట్ చేసి పెట్టుకున్నటువంటి వంకాయ ముక్కలు వేసుకోవాలి. ఇలా వేపుడికి వంకాయల్ని పొడవు ముక్కలుగా కట్ చేసుకుంటే బాగుంటుందండి. నేను ఇక్కడ ఒక నాలుగు వందల గ్రాముల వంకాయలు తీసుకున్నాను. ఈ వంకాయలతో పాటుగా ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసి వేపుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. వంకాయ ముక్కలు చాలా త్వరగానే మగ్గిపోతాయండి. ఇప్పుడైతే ఒకసారి తాలింపులో కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి మూడు నాలుగు నిమిషాల పాటు ఇలాగే మగ్గించుకోవాలి, అంటే ఉడికించుకోవాలన్నమాట మీడియం ఫ్లేమ్లో. ఆ తర్వాత మూత తీసి ఒక్కసారి ఇలా కలిపేసుకొని ఇందులోకి కొంచెం ఉప్పు, పసుపు వేసుకోవాలండి. ఇలా పసుపు ఉప్పు ముందుగానే వేయడం వల్ల వంకాయ ముక్కలు త్వరగా ఉడికిపోతాయి. అలాగే వీటికి కూడా ఉప్పు అనేది బాగా పడుతుందన్నమాట. ఈ పసుపు ఉప్పు వేసి ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకొక పది నిమిషాల పాటు ఇలాగే లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఈలోపు వంకాయ ముక్కలు బాగా ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికిపోతాయి అన్నమాట. ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే వంకాయ ముక్కలు బాగా సాఫ్ట్గా ఉడికిపోయాయండి. ఇప్పుడైతే ఇందులోకి మిగతా మసాలాలు వేసుకుందాము. ఎక్కువ ఏమి వేయట్లేదండి, సింపుల్గా కారం ఒక టీ స్పూన్, అలాగే గరం మసాలా ఒక అర టీ స్పూన్, వేయించిన ధనియాల పొడి ఒక అర టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా ఇష్టం ఉండదు, ఏదైనా స్పెషల్గా కారం తయారు చేసుకుని వేసుకుంటామంటే అలా కూడా చేసుకోవచ్చు. అంటే వెల్లుల్లి కారం కానీ, కొబ్బరి కారం కానీ, ఇలా పల్లి కారం కానీ ఏదైనా కూడా అండి, మీ ఇష్టాన్ని బట్టి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా సింపుల్గా తక్కువ మసాలాతోనే చేస్తున్నాను. మసాలాలు వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని ఇంకొక రెండు నిమిషాలు ఇలాగే వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని చివర్లో సన్నగా తరిగిన కొత్తిమీరని పైన చల్లుకొని వేడి వేడిగా సర్వ్ చేసేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా తయారు చేసుకున్న vankaya vepudu వచ్చేసి వేడివేడి అన్నంలోకి, చపాతీ, పుల్కా, రోటీస్, రాగి సంగట్లోకి అయితే అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది అనమాట. చాలా క్విక్గా ఒక ట్వంటీ మినిట్స్ లోపే రెడీ అయిపోతుందండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.